అందరికీ నమస్తే అండి. ఎన్నికల బాండ్లు, ఈసీ ఎలక్టోరల్ బాండ్స్, ఇందులో జరిగే స్కామ్ అంతా ఇంత కాదు. ఈ స్కామ్ను బ్యాంకు, కేంద్ర ప్రభుత్వం, ఈసీ కూడా అందరూ కూడా దాచిపెట్టాలని చూస్తున్నా సుప్రీంకోర్టు ఒప్పుకోవట్లేదు కాక ఒప్పుకోవట్లే. దేశంలో అతిపెద్ద పొలిటికల్ స్కామ్ ఇదే కావచ్చు మేబీ. ఆ స్కామ్ను బయట పెట్టాలని సుప్రీంకోర్టు ఒక తీర్పిస్తే ఆ తీర్పులో ఉన్న చిన్నపాటి లోపాలను వాడుకొని ఎస్బీఐ కొంత అతి చేస్తే సుప్రీంకోర్టు నిన్న మళ్ళీ ఎస్బీఐకి మందలించింది. మేమేమి అడిగాము, మీరేమిచ్చారు, ఏం నాటకాలు ఆడుతున్నారా, ఎందుకు దాచిపెడుతున్నారు, ఎవరు ఎవరికి ఇచ్చారో ఎందుకు చెప్పడం లేదు, 18వ తేదీలోగా మీ వివరణ మాకు ఇవ్వండి అని సుప్రీంకోర్టు చాలా సీరియస్గా చెప్పింది. సుప్రీంకోర్టు అడిగిన ఇతర వివరాలు కూడా ఇచ్చేస్తే నిజంగా రాజకీయ పార్టీల బట్టలు గుడ్డలు ఊడదీసి నడి రోడ్డు మీద నిల్చోబెట్టినట్టే. ఎందుకు ఈ మాట అన్నాను అనేది మీకు కొంచెం వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ఈ ఎలక్టోరల్ బాండ్ స్కామ్ ఏ విధంగా జరిగిందో చెప్తాను చూడండి. ఇదిగోండి, ఇది ఎలక్టోరల్ బాండ్స్కి సంబంధించి eci.gov.in, అది అఫీషియల్ పేజ్. దీనిలో బాండ్స్కి సంబంధించి ఇది ఉంది కదా. సో ఇక్కడ ఎలక్టోరల్ బాండ్స్, ఇదిగో ఎలక్టోరల్ బాండ్స్ ఇక్కడ డేటా ఇచ్చారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఎస్బీఐ ఇచ్చిన డేటాని ఈసీ అప్లోడ్ చేసింది. ఈ డేటాలో ఏం పెట్టారంటే ఒకదానిలోనేమో పార్ట్ 1 అని ఇచ్చారు, ఇందులోనేమో కంపెనీలు అంటే ఏ ఏ సంస్థ ఎంతెంత ఇచ్చింది అనేది ఉంది. ఏ సంస్థ ఎంత ఇచ్చింది జాగ్రత్తగా చెప్తాను చూడండి. ఒకటోదేమో ఏ సంస్థ ఎంతెంత ఇచ్చింది అనే డేటా ఉందండి, అనే డేటా ఈసీ వెబ్సైట్లో ఉంది. అది ఇదే, ఇదిగోండి, అదంతా ఇదే. ఏ ఏ సంస్థ ఎంతెంత ఇచ్చారు ఇదిగోండి. మెగా ఇంజనీరింగ్, ఇదంతా కూడా మెగా ఇంజనీరింగ్ వాళ్ళు, కోటి రూపాయలు, కోటి రూపాయలు, కోటి రూపాయలు, కోటి రూపాయలు, 12 ఏప్రిల్ 2019 కోట్లు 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 ఒకే రోజు ఇచ్చారు. ఒకే రోజు కోట్లు కోట్లు ఇచ్చారు. మరి ఇది ఎవరికి ఇచ్చారు, ఇది ఎవరికి ఇచ్చారు అనేది తెలియాల్సి ఉంది. సో ఇదే ఈసీ వెబ్సైట్లో ఇంకోటి ఏముందంటే పార్టీలకి ఏ రోజు ఎంత వచ్చింది అనేది ఉంది. ఇదిగోండి, రెండో డేటా ఏముందంటే ఈసీ వెబ్సైట్లో ఏ పార్టీకి ఎంతెంత వచ్చింది.
ఇది ఉంది, ఇది ఉంది, కానీ ఇక్కడ ఒక కీలకమైన పాయింట్ మిస్ అయింది, ఒక ఇంపార్టెంట్ పాయింట్ మిస్ అయింది మీరు అబ్జర్వ్ చేస్తే. సో చూడండి, ఇదేమో పార్టీల వారీగా వచ్చింది, బీఆర్ఎస్ ఇదిగోండి 12 ఏప్రిల్ 2019 బీఆర్ఎస్కి కోటి, 12 ఏప్రిల్ 2019 బీఆర్ఎస్కి కోటి, 12 ఏప్రిల్ 2019 బీఆర్ఎస్కి కోటి ఉన్నాయి కదా. బీఆర్ఎస్కి 12 ఏప్రిల్ 2019 కోట్లు కోట్లు వచ్చినట్టుంది కదా. సో ఇక్కడ మెగా ఇంజనీరింగ్ మెయిల్ 12 ఏప్రిల్ 2019 కోట్ల కోట్లు ఇచ్చినట్టుంది కదా. సో ఇక్కడ వీళ్ళు ఏ పార్టీకి ఇచ్చారు అనేది లేదు. వీళ్ళు ఈ రోజున ఈ కోటి రూపాయలు ఏ పార్టీకి ఇచ్చారు అనేది ఈ వెబ్సైట్లో అఫీషియల్గా పెట్టలేదు. దానికి ఒక నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ పెట్టలా. అలాగే ఈ పార్టీకి ఈ కోటి రూపాయలు ఎవరిచ్చారు అనేది వెబ్సైట్లో పెట్టలా. మనం గెస్ చేయొచ్చు, ఇప్పుడు మనం గెస్ చేసేయచ్చు. కాస్త లోక జ్ఞానం, కాస్త కామన్ సెన్స్ ఉన్నవాడు 12వ తేదీ ఏప్రిల్ బీఆర్ఎస్కి కోటి రూపాయలు వచ్చాయి, అదే 12వ తేదీన మెగా ఇంజనీరింగ్ వాళ్ళేమో కోటి రూపాయలు ఇచ్చారు. సో మెగాకి బీఆర్ఎస్కి లింకులు ఉన్నాయి కాబట్టి వీళ్ళు వాళ్ళకే ఇచ్చుంటారని మనం గెస్ చేయొచ్చు. కానీ కొంతమందికి తెలియదుగా, కొంతమంది ఇప్పటికే అజ్ఞానులు ఉంటారు కదా. సో అటువంటి వాళ్ళు కూడా తెలుసుకోవాలనేదే సుప్రీంకోర్టు ఉద్దేశం. ఇక్కడ ఏ డేటా మిస్ అయిందంటే ఏ సంస్థ ఏ పార్టీకి ఇచ్చిందనేది లేదు, అది కీలకమైన డేటా. ఏ సంస్థ ఏ పార్టీకి ఇచ్చింది, ఎంతెంత ఇచ్చింది, దీనికి ఒక నెంబర్ ఉంటుంది, ఈ నెంబర్ ఉండాలి. ఇది తెలియడం వల్ల, ఈ రెండు కాదు, ఇది తెలియడం వల్ల ఆ పార్టీలకి సంస్థలకి ఉన్న బాగోతాలు మనకు బయటకు వచ్చేస్తాయి. ఉదాహరణకు షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ ఉంది, ఒక పేద సంస్థ మన రాష్ట్రంలో, షిరిడి సాయి ఎలక్ట్రికల్స్. అరబిందో ఫార్మా ఉంది, నవయోగ కన్స్ట్రక్షన్స్ ఉంది, అలాగే గాయత్రి ఉంది. ఇవన్నీ టీడీపీలే, టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఉంటాయిలే. గాయత్రి కన్స్ట్రక్షన్స్ ఉంది, అలాగే మెగా ఉంది, MEIL, MEIL MEIL, సరే ఏదైనా పక్కన పెడదాం, మెగా. సో ఇప్పుడు ఈ అరబిందో ఫార్మా దాదాపుగా ఒక 100 కోట్లు ఎలక్ట్రల్ బాండ్స్ ఇచ్చింది అనుకుందాం. ఎవరికి ఇచ్చింది, ఏ పార్టీకి ఇచ్చింది అనేది డేటా లేదు. సో అది తెలుస్తుంది, అది తెలిసిపోద్ది. ఈ సుప్రీంకోర్టు ఆదేశాలతో అది తెలిసిపోద్ది. అప్పుడు మనకి ఏం తెలుస్తుందంటే, మన రాష్ట్రంలో షిరిడి సాయి ఎలక్ట్రికల్స్కి ఇప్పుడు వరకు చాలా కాంట్రాక్ట్లు వచ్చాయి. చాలా కాంట్రాక్ట్లు, విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు కావచ్చు, లేదంటే స్మార్ట్ మీటర్ల తయారీ కావచ్చు, చాలా కాంట్రాక్ట్లు వాళ్ళకి ఇచ్చారు. వేల కోట్ల విలువైన కాంట్రాక్ట్లు ఇచ్చారు. మరి అన్ని వేల కోట్ల విలువైన కాంట్రాక్ట్లు ఇచ్చినప్పుడు వాళ్ళు తిరిగి ఎంతో కొంత ఇచ్చేస్తారు కదా, లేకపోతే లావు అయిపోతారు కదా. సో అందుకు ఆ తిరిగి ఏ పార్టీకి ఎంత ఇచ్చారు, అధికార పార్టీకే ఇచ్చుంటారు. సో అది సుప్రీంకోర్టు చెప్తుంది. అప్పుడు ఏం తెలుస్తుంది, యా వీళ్ళు ఎంతెంత ముడుపులు ఇస్తున్నారు కాబట్టి వీళ్ళకి ఇన్ని కాంట్రాక్ట్లు ఇస్తున్నారు అంటే ఆ రెండింటి మధ్య ఒక అక్రమ సంబంధం ఉంది. ఆ అక్రమ సంబంధం ప్రజలకు తెలియాలి. అది స్కామ్, అది పొలిటికల్ స్కామ్. ఏ అర్హులైన వాళ్ళకి ఇవ్వచ్చుగా, మనకు ముడుపులు ఇచ్చిన వాళ్ళకే ఎందుకు ఇస్తారు అనేది ప్రజలకు తెలుస్తుంది, ప్రజలు ఎడ్యుకేట్ అవుతారు. అలాగే అరబిందో ఫార్మా ఉంది ఇది. సో అంటే ఏ కంపెనీ ఏ పార్టీకి ఇచ్చింది అనేది తెలియడం వలన ఆ ప్రభుత్వం ఆ కంపెనీలకు ఇస్తున్న కాంట్రాక్టుల యొక్క బాగోతం, ముడుపుల వ్యవహారం బయటకు వచ్చేస్తుందండి. యశోద హాస్పిటల్ ఉంది హైదరాబాద్లో, టీఆర్ఎస్కి చాలా ఇచ్చిందంట. సో అదంతా కూడా బయటకు వచ్చేస్తాయి. ఇది పాయింట్ నెంబర్ 1. ఇంకో పాయింట్ నెంబర్ 2, బీజేపీకి బట్టలిప్పే వ్యవహారం కూడా ఉంది. బీజేపీకి నగ్నంగా రోడ్డు మీద నిలబెట్టే వ్యవహారం కూడా ఒకటి ఉంది. అదేంటంటే మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, IT raids, ED raids మనం ఎప్పటికప్పుడు వింటాం. IT raids, ED raids ఇవన్నీ గట్టి గట్టిగా ఎప్పటికప్పుడు కొన్ని కార్పొరేట్ కంపెనీల మీద జరుగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ IT raids 12 April 2020లో జరిగింది అనుకుందాం. ఏప్రిల్ 12, 2020న ఒక కంపెనీ మీద, ఫర్ ఎగ్జాంపుల్ ABC అనే కంపెనీ మీద జరిగింది అనుకుందాం IT raids. ఆ ABC అనే కంపెనీ 14 ఏప్రిల్ 2020న బీజేపీకి ఒక 50 కోట్ల ముడుపులు ఇచ్చింది ఎగ్జాంపుల్. అంటే ఇలా దేశవ్యాప్తంగా దాదాపుగా 100కు పైగా కార్పొరేట్ కంపెనీల మీద IT raids, ED raids జరిగిన నెక్స్ట్ డే ఆ కంపెనీలు బీజేపీకి ఈసీ బాండ్ల రూపంలో, ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో కోట్ల కోట్ల ముడుపులు ఇచ్చాయి. మరి దీన్ని ఏమనాలి? ఇది స్కామా కాదా? అధికార దుర్వినియోగమా కాదా? అది జరిగింది. మీకు ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. బీజేపీ IT raids ఎప్పుడెప్పుడు జరిగింది, ఏ ఏ కంపెనీ మీద ఎప్పుడు జరిగింది అనేది చూపిస్తా చూడండి. నేను ఆ డేటా అంతా తీసుకున్నా, కొంచెం ఈ సుప్రీంకోర్టు పూర్తిగా చెప్పిన తర్వాత వివరంగా చెప్దామని ఆగాను.
Future gaming IT raids April 2022 2వ తేదీ, ఏప్రిల్ 2, 2022న ఈడీ రైడ్ జరిగింది. వాళ్ళు 7 ఏప్రిల్ 2022న బాండ్స్ బీజేపీకి బాండ్ ఇచ్చారు. అమౌంట్ దాదాపుగా చాలా బిగ్ అమౌంట్ ఇచ్చారు. అలాగే ఇంకోటి చెప్తా, అరబిందో ఫార్మా ఎండి నవంబర్ 10, 2022న అరెస్ట్ అయ్యారు, ఈడీ అరెస్ట్ చేసింది. వాళ్ళు 15 నవంబర్ 2022న బాండ్ ఇచ్చారు బీజేపీకి. అలాగే ఇంకో విషయం చెప్తా, షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ వాళ్ళు 20 డిసెంబర్ 2023న IT raid జరిగింది. షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ మీద 20 డిసెంబర్ 2023న IT raid జరిగింది. వాళ్ళు 11 జనవరి 2024న బాండ్ ఇచ్చారు, బాండ్ రూపంలో భారీగా ఇచ్చుకున్నారు. అలాగే టోరెంట్ పవర్ వాళ్ళు కూడా 10 జనవరి 2024న బాండ్ ఇచ్చారు. వాళ్ళకి అక్కడికి 2 రోజుల ముందు ఈ IT raids జరిగాయి. అలాగే డాక్టర్ రెడ్డీస్కి IT raids ఏమో 13 నవంబర్ 2023న IT raids జరిగాయి డాక్టర్ రెడ్డీస్ మీద. వాళ్ళు 17 నవంబర్ 2023న బాండ్ పర్చేస్ చేశారు. అలాగే కల్పతరు ప్రాజెక్ట్స్ వాళ్ళ మీద IT raids ఏమో ఆగస్టు 4, 2023 జరిగితే వాళ్ళేమో బాండు 10 అక్టోబర్ 2023. అంటే చూసారా ఎంత దారుణమో, ఇది స్కామ్ కాదంటారా? ఈ ఆధారాలన్నీ తీస్తున్నా, ఈ రాజకీయ పార్టీల బట్టలు విప్పే ఆధారాలు బయటకు వచ్చేస్తాయి అతి కొద్ది రోజులు, 18వ తేదీకో 20వ తేదీకో మొత్తం బయటకు వచ్చేస్తాయి. అంటే బీజేపీ వాళ్ళ పవర్ను ఏ విధంగా వాడుకుంటుంది, ఏ విధంగా మిస్యూజ్ చేస్తుంది, రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్న పార్టీలు కంపెనీలకు ప్రాజెక్టులు ఇచ్చి ఏ విధంగా ముడుపులు తీసుకుంటున్నాయి బాండ్ల రూపంలో, అదంతా ఇన్నాళ్ళు రహస్యంగా ఉంది. ఇప్పుడు సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చాక మనకు ప్రతిదీ అకౌంటబిలిటీ ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది. సో అప్పుడు మనం మరింత డీటెయిల్డ్గా ఈసీ బాండ్స్కి సంబంధించిన స్కామ్ అంతా కూడా చెప్పుకుందాం. Thank you.